Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 8వ అధ్యాయము 18వ వచనము. ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. ప్రియమైన వర్లరా, ఇక్కడ చక్కటి వాక్యము మనకి రాయబడిందండి. ఐశ్వర్య ఘనతలు కలిగిన దేవుడు, స్థిరమైన కలిమియు నీతియు కలిగిన దేవుడు. ఈ రోజున మానవ జీవితంలో మరి ఐశ్వర్యమని, ఘనతని, అలాగే స్థిరమైన కలిమి, మేలిమి బంగారము, ప్రశస్తమైన వెండి, ఇలా ఎన్నో సిరి సంపదల నిమిత్తమే మనిషి చాలా తహతహలాడుతున్నాడు, వాటిని వెతుకుతున్నాడు. ప్రియమైన వర్లరా, వాటి కొరకు ఎంతో ఎంతో ప్రయాసపడుతున్నాడు. మరి భౌతిక సంబంధముగా మనిషికి ఇవన్నీ కూడా అవసరమే ప్రియమైన వర్లరా. అలాగే మరి దేవాది దేవుడు ఆత్మీయంగాను భౌతికంగాను తన ప్రజలను ఆశీర్వదించగలడండి. అటువంటి సామర్థ్యము దేవునిలో ఉన్నది. కావున మరి ఐశ్వర్యము, ఘనత, కలిమి, నీతి ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చువాడు. ఇవన్నీ కూడా చాలా సంపన్నమైనవి. కావున దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలండి. అంతేకాకుండా ప్రభువుని వెతకకుండా ఇవన్నీ కూడా ప్రభు దగ్గర రావాలంటే కష్టమే. ప్రభువుని వెతికే వారికి ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆనాడు అబ్రహాము బహుధనవంతుడిగా మార్చబడ్డాడు. యోసేపు ధనవంతుడిగా మార్చబడ్డాడు. వారి దగ్గర కేవలము ధనమే కాదండి, కలిమి మాత్రమే కాదు, నీతి ఉన్నది, విశ్వాసం ఉన్నది, పరిశుద్ధత ఉన్నది, యథార్థత ఉన్నది. అంటే దేవుడు భౌతికంగాను ఆత్మీయంగాను రెండు రకాలుగా ఆశీర్వదించగలడు. మరి అవన్నీ కూడా దేవుని యొద్ద ఉన్నవి. ఘనపరుస్తాడు ఆయన, నీతిమంతులుగా మారుస్తాడు, స్థిరమైన కలిమితో నింపుతాడు, తన మహిమ ఐశ్వర్యంతో నింపగలడు. ఇవన్నీ కూడా దేవుని దగ్గర ఉన్నవి ప్రియమైన వల్లరా. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు దేవుని ఎదుట గుప్తమై ఉన్నవని. మరి అవన్నీ కూడా ఉన్నవాడు, అందుకనే ఆయన్ని సంపన్నుడు అని పిలుస్తున్నారు ప్రియమైన వల్లరా. కావున అన్నీ ఉన్నవాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనని జాగ్రత్తగా కనుక్కుంటే, ఆయన మాట వింటే, మరి విన్న వారందరికీ కూడా భౌతికమైన ఆశీర్వాదము, ఆత్మపరమైన ఆశీర్వాదము రెండు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.